Viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తమ పార్టీ ఎమ్మెల్యేలు అంటే వైసీపీలో ఉన్న 11 మంది ఎమ్మెల్యేలు, అందులో జగన్మోహన్ రెడ్డి గారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని తీస్తే మిగిలిన వాళ్ళు 9 మంది. ఈ 9 మంది ఎమ్మెల్యేల్లో కొంతమంది ఎమ్మెల్యేలు జగన్మోహన్ రెడ్డి గారిని మోసం చేస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని చెప్పి ఆయన ఒక రకంగా ప్రతిసారి కూడా మీడియా ముందుకు వచ్చి మాట్లాడడం, ఒక రకంగా నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని చెప్పి అడుక్కోవడం జరుగుతుంది. రీసెంట్గా కూడా ఆయన హైకోర్టులో మళ్ళీ ఇంకొకసారి పిటిషన్ వేయడం జరిగింది. ఒక రకంగా చెప్పాలనంటే జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి అనేది రోజు రోజుకి కూడా రాష్ట్ర ప్రజలందరినీ కూడా అయోమయంలో గెంటుతుంది, ఆశ్చర్యానికి గురి చేస్తుందని చెప్పుకోవచ్చు. ప్రతిపక్ష హోదా అనేది మాటి మాటికి కూడా ఎందుకు ఈ నెల ఇంతలా పట్టుకొని అడుక్కుంటున్నారు అనేది అర్థం కావట్లేదు. తప్పుగా అనుకోవద్దు, ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుందనంటే ఆయన విధి విధానాలు అలా ఉన్నాయి. రీసెంట్గా హైకోర్టులో పిటిషన్ వేసి నాకు 11 సీట్లు ఉన్నాయి, ఇక్కడ ఎవరు ప్రతిపక్షంలో లేరు, నేను ఒక్కడనే ఉన్నాను కాబట్టి నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని చెప్పి హైకోర్టులో పిటిషన్ వేయించడం అయితే జరిగింది. అంతకుముందు ఒకసారి వేశారు, ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు వేయడం జరిగింది. ఇక్కడ వైసీపీ ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు, ఆ మిగిలిన 9 మందిలో కొంతమంది ఎమ్మెల్యేలు జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండా ఆయనకే మోసం చేస్తున్నారు. అది ఎలా అనంటే, జగన్మోహన్ రెడ్డి గారు నాకు ప్రతిపక్ష హోదా ఇస్తే నేను అసెంబ్లీకి వస్తానని చెప్తున్నారు. ఇంకోవైపు వైసీపీలో ఉన్న ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో ఆ 9 మందిలో కొంతమంది ఎమ్మెల్యేలు సైలెంట్గా దొంగచాటుగా ఎవరికీ కనిపించకుండా అసెంబ్లీకి వెళ్ళి అసెంబ్లీ గేటు బయట అంటే ఎంట్రీలోనే ఒక అటెండెన్స్ రిజిస్టర్ అనేది ఉంటుంది కదా, ఆ రిజిస్టర్లో సంతకం పెట్టేసి మళ్ళీ సైలెంట్గా ఎవరికి కనిపించకుండా దొడ్డిదారిని రావడం జరుగుతుంది. రీసెంట్గా కూడా దాని గురించి నారా లోకేష్ గారు కానీ, డిప్యూటీ స్పీకర్ గారు కానీ, స్పీకర్ గారు కానీ, కూటమి నాయకులందరూ కూడా మాట్లాడుకోవడం జరుగుతుంది. ఏకంగా అసెంబ్లీ సమావేశాల్లోనే ఈ ప్రస్తావన రావడం జరిగింది. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి కళ్ళు కప్పి వైఎస్ఆర్సీపీ నాయకులు ఎందుకు అసెంబ్లీకి వెళ్ళి సంతకం పెట్టొస్తున్నారనంటే పదవి పోతుంది అనే భయం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ ఏం చెప్తున్నారు, నాకు పదవి తీసే హక్కు మీకు లేదు, రాజ్యాంగంలో రూల్స్ లేవు, నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను అసెంబ్లీకి వస్తానని చెప్పి ఈయన తిష్టేసి కూర్చున్నారు. పైగా జగన్మోహన్ రెడ్డి గారు ఏంటి, ఒకవేళ వాళ్ళు తీసినా కానీ పులివెందుల్లో మళ్ళీ నేను పోటీ చేస్తాను, మళ్ళీ మెజారిటీతో గెలుస్తానని చెప్పి ఆయనకు బలంగా నమ్మకం ఉంది. కానీ మిగిలిన వైసీపీలో ఉన్న ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో ఆ ఎమ్మెల్యేలందరికీ కూడా భయం ఒకటే. ఎందుకంటే వాళ్ళలో చాలా మంది కూడా కొత్తగా ఎమ్మెల్యేలు అయిన వాళ్ళు. పైగా ఇప్పుడు ఒకవేళ పదవులు పోతే బై ఎలక్షన్ వస్తే మళ్ళీ బై ఎలక్షన్ వచ్చినప్పుడు వాళ్ళు గెలవడానికి ఒక 50 కోట్ల నుంచి 70-80 కోట్ల వరకు ఖర్చు పెట్టాలి. పైగా అంత ఖర్చు పెట్టినా గెలుస్తామని అంటే నమ్మకం లేదు. ఎందుకంటే బై ఎలక్షన్ వచ్చినప్పుడు 99% అధికారంలో ఉన్న పార్టీలే గెలిచే అవకాశాలు ఉంటాయి. ఎక్కడో కొన్ని సందర్భాల్లో సెంటిమెంటు, డబ్బులు, ఈ పోల్ మేనేజ్మెంటు, ఎలక్షన్ మేనేజ్మెంటు ఇవన్నీ కూడా వాళ్ళు చాలా బలంగా పట్టుకోగలిగితే ఏమైనా సరే గెలిచే అవకాశాలు అయితే ఉంటాయి. కానీ ఈ వైసీపీలో మిగిలిన ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా పదవి పోతుందనే భయంతో వీళ్ళు దొంగచాటుగా వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకన్నా అసెంబ్లీకి వెళ్ళి సంతకాలు పెట్టి రావడం జరుగుతుంది. అంటే ఇక్కడ ఎలా ఉందో చూడండి వైసీపీ నాయకుల పంతన. రాష్ట్రంలో ఇప్పుడు కూటమి ప్రభుత్వం బాగానే పరిపాలిస్తుంది అనేది అందరికీ తెలుసు. కానీ ఎంత మంచి ప్రభుత్వం అయినా ఎక్కడో ఒకడ చిన్న చిన్న లోపాలు ఉంటాయి, కాదనడంలా. ముఖ్యంగా రైతులకి గిట్టుబాటు ధర విషయంలో కొన్ని చోట్ల ప్రభుత్వం అనేది అంత శ్రద్ధగా ముందుకు వెళ్ళలేకపోతుంది అనేది వాస్తవం, అందరికీ తెలిసిన విషయమే. మరీ అంత విపరీతంగా ఉందని నేనైతే అనలేను. కానీ రాష్ట్రంలో సమస్యలు లేని ప్రభుత్వం అనేది లేదు. ఇప్పటికి ఎన్నో ప్రభుత్వాలు చేశాయి, ఎంతో మంది గొప్ప గొప్ప నాయకులు వచ్చి పరిపాలన చేశారు. కానీ వాళ్ళ టైంలో కూడా ఏదో ఒక చిన్న సమస్య పెద్ద సమస్య ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ పార్టీ నాయకులు అసెంబ్లీకి వెళ్ళి ఇదిగో కూటమి ప్రభుత్వం ఈ విషయం మీద తప్పు చేస్తుంది, దీన్ని నేను ఎత్తి చూపించాను, కూటమి ప్రభుత్వానికి బాధ్యత ఉంటే చిత్తశుద్ధి ఉంటే దాన్ని సరి చేసుకొని ప్రజలకు మంచి చేయాలని చెప్పి అసెంబ్లీ సాక్షిగా మాట్లాడడం మానేసి నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తానని చెప్పి హైకోర్టులో పిటిషన్ వేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయనకు తెలియకన్నా ఆయన వెనకాల ఉన్న నాయకులు వైసీపీలో గెలిచిన ఎమ్మెల్యేలు దొంగచాటుగా అసెంబ్లీకి వెళ్ళి సంతకాలు పెట్టేస్తారు, పదవులు పోతాయని. అసలు వైసీపీలో ఏం జరుగుతుందనేది అర్థం కావట్లా. ఒక రకంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదా కోసం పాకులు పడుతున్నారు. ఒక రకంగా చెప్పాలనంటే వైసీపీలో ఉన్న నాయకులందరికీ కూడా దారి తీని లేదని అర్థమైపోతుంది. కూటమి ప్రభుత్వం మీద కొన్ని విమర్శలు చేస్తున్నారు, కొన్ని ఆరోపణలు చేస్తున్నారు, మీడియా ముందు ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. కానీ కొద్ది మంది ఉన్నా, ఒకరున్నా, ఇద్దరున్నా, 10 మంది ఉన్నా, 25 మంది ఉన్నా కానీ అక్కడికి వెళ్ళి అసెంబ్లీలో ప్రజా సమస్యల మీద గలం విప్పి గట్టిగా కూటమి ప్రభుత్వం మీద విమర్శలు చేసి వాళ్ళని ఇరకాటంలో పెట్టడం మానేసి వాళ్ళకి భయపడిపోయో లేదనంటే వీళ్ళేదో ఆలోచించుకునో లేకపోతే ఇంకొక కోణంలో ఏదో ఆలోచించుకొని వీళ్ళు ముందుగానే మేము అసెంబ్లీకి రాం, మాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తామనంటే నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు నేను ధైర్యవంతుణ్ణి, నా తండ్రి వారసత్వం బట్టి నేను వచ్చినా కానీ ఈరోజు గొప్పగా రాజకీయాల్లో నిలిచానని ఏదైతే చెప్పుకున్నారో మరి అంత గొప్ప నాయకుడైనప్పుడు ఈరోజు అసెంబ్లీకి వెళ్ళడానికి ఎందుకు భయపడుతున్నారు అనేది అర్థం కావట్లేదు. హైకోర్టుకు వెళ్ళి ప్రతిపక్ష హోదా ఇస్తే కానీ నేను అసెంబ్లీకి రానని చెప్పి అక్కడ పిటిషన్లు వేయడం ఏంటి, అక్కడ అడుక్కోవడం ఏంటి, ఇక్కడ వీళ్ళందరూ కూడా మీకు మైక్ ఇస్తాం, మీకు టైం ఇస్తాం, మీరు అసెంబ్లీకి రండి అని చెప్పి వీళ్ళ మాటి మాటికి కూడా హెచ్చరించడం ఏంటి, మీరు రాకపోతే మీ పదవులు పోతాయి, ఉప ఎన్నికలకు వెళ్ళవలసి వస్తుందని చెప్పి హెచ్చరించడం ఏంటి? అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో వైసీపీ పార్టీ దారి తీని లేని పనితీరు అయితే కనబడుతుంది. ఒక రకంగా రాష్ట్రంలో ప్రజా సమస్యలు అవసరం లేదు, ప్రజలు ఎన్ని కష్టాలు పడుతున్నారనేది అవసరం లేదు. కానీ 5 ఏళ్ళు అధికారంలో ఉండేటప్పుడు అవే దారుణాలు వాళ్ళు చేసినప్పుడు మళ్ళీ ఈ రోజు వాటిని ఎత్తి చూపుతారనో లేదనంటే మనం మాట్లాడడానికి అవకాశం దొరుకుతానో మనం అవమానపడతామనే ఏ రకంగా ఆలోచిస్తున్నారో తెలియడం లేదు. కానీ వైసీపీలో గెలిచిన 11 మంది ఎమ్మెల్యేలు జగన్మోహన్ రెడ్డి గారితో కలుపుకొని అందరూ కూడా మూడు ముక్కలాట ఆడినట్టు ఎవరికి వాళ్ళు సొంత నిర్ణయాలు తీసుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారేమో ప్రతిపక్ష హోదా ఇస్తే వస్తానని చెప్పి హైకోర్టులోకి వెళ్ళి పిటిషన్లు వేస్తారు. ఆయన వెనకాలన్న ఎమ్మెల్యేలు దొంగచాటుగా అసెంబ్లీకి వెళ్ళి పదవులు పోతాయని చెప్పి ఎవరికి కనిపించకుండా సంతకాలు పెట్టేసి బయటకు వస్తున్నారంట. అంటే ఏం జరుగుతుంది అనేది చాలా కీలకంగా అర్థం చేసుకోవాలి. ఇది సరైన పద్ధతి కాదు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు తాడో పేడో తేల్చుకోవాలి.
ఆయన ఒక దమ్మున్న లీడర్, సింహం సింగిల్గా వస్తుందని చెప్పి ఏదైతే చెప్పారో, ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేస్తారని ఏదైతే చెప్పారో అదే నిజమైతే జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్ళాలి. వెళ్ళి ప్రతిపక్షం హోదా ఇచ్చినా ఇవ్వకపోయినా, మైక్ ఇచ్చినా ఇవ్వకపోయినా సరే మీ వాయిస్ అనేది మీరు ఎంత బలంగా వినిపిస్తే అంత క్రెడిబిలిటీ అనేది మీకు దక్కుద్ది, ప్రజల్లో అంత ఆదరణ అనేది దక్కుద్ది, కూటమి ప్రభుత్వాన్ని అంత ఇరకాటంలో పెట్టే అవకాశం మీకు మాత్రమే ఉంది. ఒక రోజు అంటారు, 2 రోజులు అంటారు, 3 రోజులు అంటారు ఒకవేళ అవమానిస్తే. కానీ డైలీ అవమానించే పరిస్థితులు అయితే ఉండవు కదా. ఒకవేళ అదే పని వాళ్ళు చేసినట్లయితే గతంలో మీరు ఆ తప్పు చేశారని చెప్పి రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని కిందకి దింపారు. కూటమి ప్రభుత్వాన్ని కూడా రేపు 2029లో మళ్ళీ కిందకి దింపుతారు. ప్రతిరోజు మిమ్మల్ని అవమానించడమే పనిగా పెట్టుకోరు కదా. కానీ ఏదో ఒక రోజు మీ టైం వస్తుంది కదా. మీ టైం వచ్చినప్పుడు మీ వాయిస్ ఏంటి, మీ ప్రజా సమస్యల మీద మీరు వినిపించే గొంతు ఏంటి అనేది గట్టిగా బలంగా వినిపించగలిగితే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు దమ్మున్న నాయకుడు అని చెప్పి రాష్ట్ర ప్రజలందరూ కూడా మరోసారి గుర్తెత్తారు. కనీసం ముఖ్యమంత్రి చేయకపోయినా కానీ కనీసం ఒక 80యో 70యో 60యో సీట్లు అయితే గెలిపించే అవకాశం అయితే ఉంది. ఏదేమైనా కానీ వైసీపీ పార్టీ విధి విధానాలు అయితే ఇప్పుడు రాష్ట్ర ప్రజలందరికీ కూడా అనుమానం కలిగిస్తుంది. ఎవరు ఏం చేస్తున్నారు, గెలిచిన ఎమ్మెల్యేలు అసలు ఎందుకు గెలిచారా అనేది ఒక క్వశ్చన్ మార్క్గా మారే విధంగా ప్రజలందరూ కూడా అయోమయంగా వీళ్ళ దృష్టి ఆలోచించడం జరుగుతుంది.